Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో నిజం చెప్పాలంటే మనం రోజు చేసుకునే కూరలు ఎలాంటి మసాలా పొడులు వేయకుండా చాలా ఈజీగా చేసుకుంటాము. వీడియో కోసమని కాకుండా నేను ఇంట్లో ఎక్కువగా చేసే పద్ధతిలో సింపుల్గా టేస్టీగా ములక్కాడ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ములక్కాడ కూర తయారీకి స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టించుకున్న 3 ఉల్లిపాయల పేస్ట్ని నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి మీడియం మంట పైన. ములక్కాడ కూర గ్రేవీగా రావాలంటే ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే కూర మనకి చాలా గ్రేవీగా వస్తుంది. అందులోనే 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల పేస్టు ఇలా బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నవైతే 3, పెద్దవైతే 2 టమాటాలు సేమ్ ఉల్లిపాయలాగానే టమాటా పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 ములక్కాడలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని కడిగి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకొని పైన మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. 2-3 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కారం మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ములక్కాడ ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. 1.5 గ్లాస్ వరకు నీళ్ళు వేసుకొని కలుపుకొని ఒకసారి ఇప్పుడు మూత పెట్టి ఉడికించాలి, ములక్కాడ మెత్తగా ఉడికేంత వరకు. మధ్యలో ఒకసారి మూత తీసుకొని ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయి కొంచెం నీరుగా ఉన్నప్పుడే కొంచెం దగ్గరగా అయినప్పుడు ఇందులో ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకుంటే చాలా బాగుంటుంది కూర. చింతపండు రసం వేసి ఒకసారి కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించండి మీడియం మంట పైన. 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే చూసారు కదండి, నూనె మొత్తం పైకి తేలిపోయింది. మనకి కూర ఇంకా రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ఇంట్లో ఉంటే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కూర మనం అన్నంలోకి తిన్నా లేదా గ్రేవీగా ఉంది కాబట్టి చపాతీలోకి తిన్నా సరే చాలా బాగుంటుందండి. గ్రేవీ కోసమని ఎటువంటి పొడులు కానీ మసాలా కానీ వేయకుండా చాలా సులభంగా గ్రేవీగా ములక్కాడ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. ఈసారి ములక్కాడ కూర చేసినప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.